బోధ ఏమిటంటే పిల్లలకి గుడికి తీసుకెళ్ళాలి, గుడి యొక్క విశేషం చెప్పాలి, చర్చిని చూపించాలి, మసీదుని చూపించాలి. నాన్న దీని గుడి అంటారు. ఈ గుడి వలన లోకానికి ప్రశాంతత వస్తుంది, గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, మనకి మనశ్శాంతి వస్తుంది. చర్చి నుంచి మసీద్ నుంచి రూపాయి కూడా రాదు. వీటి నుంచి అశాంతి ప్రొడక్ట్ బయటకు వస్తుంది, హింస బయటకు వస్తుంది, దేశ ద్వేషం బయటకు వస్తుంది. కాబట్టి ఈ మూడు సమానం కాదు అని మనం చెప్పాలి. మన దరిద్రం ఏంటంటే చిన్నప్పటి నుంచి అన్నీ ఒకటే అని నేర్పిస్తారు.
మన డబ్బులు పెట్టి వాళ్ళు బతుకుతున్నారు, పైగా మన మీద దాడులు చేస్తున్నారు.
వాళ్ళ తప్పు కాదు, నీ తప్పది, నీ తప్పది. మనం అలా నేర్పడం వలన అమెరికాలో ఇండియా నుంచి వెళ్ళినటువంటి, భారతదేశం నుంచి వెళ్ళిన ఇద్దరు భార్యాభర్తలు ఓ పిల్లని అక్కడ కన్నారు. కానీ దాన్ని అలాగే పెంచారు, అన్నీ ఒకటే అన్నీ ఒకటే అని. పెద్ద అయింది, 21 ఏళ్ళు ఏమో వచ్చాక ఎవరో ఒక నీగ్రోని పెళ్లి చేసుకొచ్చింది. ఇదేమిటే వీని చేసుకొచ్చావంటే, అదేంటి మమ్మీ అలాగంటావు, అందరూ ఒకటని చిన్నప్పటి నుంచి చెప్పారుగా అంది.
లాగేసాడు.
అంతే మరి, జేబులు పెట్టే కింద పెట్టాము. కాబట్టి మనం పిల్లలకి చెప్పాలి, ప్రపంచాన్ని భారతదేశం ఎప్పుడూ దోచుకోలేదు. ప్రపంచంలో భారత్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరో కొత్త దేశాలు పుట్టించలేదు. ప్రపంచంలో హిందువులు ఎక్కడా పాత బస్తీలు తయారు చేయలేదు. ప్రపంచంలో హిందువులు ఎక్కడా మసీదులు చర్చిలు కూల్చలేదు. మాకు ప్రత్యేక రూల్ కావాలి, ప్రత్యేక చట్టం కావాలని అడగలేదు. ఎవరినీ దోచుకోలేదు. కానీ భారతదేశాన్ని పందులు దోచుకున్నాయి, బ్రిటిష్ కుక్కలు దోచుకున్నాయి, హూణులు శకులు మొఘళ్ళు దోచుకున్నారు. కాబట్టి మన దేశం ఇతరుల వలన నష్టపోయింది తప్ప ఎవరికీ నష్టం చేయలేదు. ఎందువలనంటే ఇది ఋషిభూమి, ఇతరులది ఆశించొద్దని చెబుతుంది, ఇతరుల మీద పెత్తనం చేయొద్దని చెబుతుంది, సర్వేజన అని చెబుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ దేశానికి ప్రమాదం ఎవరు అంటే బయటోళ్ళు కాదు, అన్ని మతాల సమానం అనే దరిద్రులు ప్రమాదం. ఎందుకని? అబద్ధం కదా, అబద్ధం కదా. నువ్వు భగవద్గీత చదవలే, నువ్వు ఖురాన్ చదవలే, బైబిల్ చదవలే, ఊరికే సొల్లు చెప్తావు అన్నీ ఒకటే. ఎలా ఒకటే? ఇప్పుడు ఆయన ఎవరో నాకు తెలియదు, జేబు ఎత్తుగా ఉంది, ఏంటి సార్ కోటరా అనొచ్చా?
అనకూడదు కదా.
నీకు మ్యాటర్ తెలవకుండా కోటరా అనొచ్చా? 2 సెల్ ఫోన్లు పెట్టుకున్నాడు ఆయన. అలాగా నువ్వు బైబిల్ చదవలే, నువ్వు ఖురాన్ చదవలే, ఎంత ప్రమాదం. ఇప్పుడు భగవద్గీతలో, భాగవతంలో, రామాయణంలో ఎక్కడా కూడా తనని నమ్మని వారిని నాశనం చేయండి, వేసేయండి, తగలబెట్టండి అలా చెప్పలేదు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎందుకు మన ఆడపిల్లల్ని అలా చంపేసి, రేపు చేసి నాశనం చేసేస్తున్నారు?
మగవాళ్ళని అలా చంపేసి అలా వేలాడదీసేస్తున్నారు? రోడ్డు మీద కుక్కలా ఎందుకు లాగేస్తున్నారు? చంపేసి అలా ఎక్కడికక్కడ ఎలా పాడేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళ మత గ్రంథం వారికి నేర్పించింది అది. కాబట్టి ఇక్కడ ఎవరు ప్రమాదం అంటే వాళ్ళు కాదు, వాళ్ళని బయ్యా అనుకునే కుయ్యాగాళ్ళు ప్రమాదం. ఇప్పుడు మేము ర్యాలీలో చెప్పాం నినాదాల్లో ఏంటంటే, వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర తినద్దు, ఇది నినాదం. అలాగే ఇంకో నినాదం ఏంటంటే, వచ్చేసింది తినద్దు, ఉమ్మేసింది కొనద్దు. ఇప్పుడు మీరే ఉన్నారండి, అన్నం పెట్టిన తర్వాత ఫు అని మీదే మీరు ఊసుకుని తినగలరా? మీ ఉమ్ము మీరు తినలేరు కదా, వాడెవడు ఉమ్ము ఎలా తింటారు సిగ్గు శరం లేకుండా కదా. అందుకని మీరు కొనేటప్పుడు తినేటప్పుడు కొంచెం చూసుకుని వాడెవడు అని కొనాలి. బంగ్లాదేశ్లో వాళ్ళు షాప్ షాప్కి వెళ్ళి పేపర్ ఇస్తున్నారు, హిందువులకు సంబంధించిన వెయ్యి కొనకండి, ఏది అమ్మకండి, వాళ్ళకి మతనిష్ట అలా ఉంది. కాబట్టి మీలో ఎవరైనా దరిద్రులు ఉంటే, దరిద్రులు అంటే డబ్బు లేని వాళ్ళు కాదు, అన్ని మతాల సమానం అనేవాళ్ళు దరిద్రులు. అర్థమైందా? ఆ సిచ్చే ఏదో తేడాగా ఉందనుకుంటున్నా ఆ వెనకాల. నేను వెలుగు లేకపోయినా విశాలత్వం లేకపోయినా అస్సలు ఇష్టం, ఫ్యాన్ కట్టే గోల. అందుకని మనం వెలుగును కోరుకోవాలి, విశాలత్వాన్ని కోరుకోవాలి. అది మనకు ఉంది కాబట్టి ప్రపంచం అంతా బాగుండాలని లోకా సంస్థ అని చెప్తాం.
సుఖినో భవంతు.
మీరందరూ వినడం పెద్ద గొప్ప ఏం కాదు, ఆడింటున్నాడు అది గొప్ప, గోల చేయకుండా. అర్థమైంది? ఆడు సీరియస్, మీ మీద చాలా బెటరు, మీ మీద బెటర్ ఆడు సీరియస్గా అంటున్నాడు.
చెవికిటి పాడేస్తాడు.
అంతే కదా సార్? అంతే సార్. సార్ తీసుకోండి సార్, సార్ తీసుకోండి సార్, సౌండ్ చేయకండి సార్, ఇప్పుడే మెచ్చుకుందాం. ఓకే సార్, ఆ నోట్లో పెట్టుకోండి సార్, నెక్స్ట్ జాబ్ అదేగా, పెట్టుకోండి సార్. నోరు ఉన్నది అందుకే సార్, ఏమిస్తే నోట్లో పెట్టేసుకోవడమే, సౌండ్ చేయకే. సో కాబట్టి మనం పిల్లలకి చెప్పాలి నాన్న, మనం ఇతరులు మేలు కోరుతున్నాం, కానీ అందరూ మన మేలు కోరడం లేదు. మనం గుళ్ళో ప్రసాదం అందరికీ అందించాలనుకుంటాం. ఆ ప్రసాదంలో పోషక విలువలు ఉంటాయి, ఆరోగ్యం ఉంటుంది. చూడండి, దారి ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళు వెళ్ళాలి. తల్లి పోరా. గోవిందా గోవిందా గోవిందా. ఎప్పుడైనా మనకు అశుభం కానీ కొంచెం కొంచెం అశుభం జరిగినా అశుభం కనబడినా వెంటనే గోవింది చెప్పామనుకోండి, దోషం అంతా పోతుంది. ఉదాహరణకి పాపం అవి గొర్రెలు అయ్యి ఉండొచ్చు, వెళ్ళిన వాళ్ళు మన వాళ్ళే, తెలియ బొట్లు లేవు, బహుశా గొర్రెలు అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు ఆ లోపల మనం రామాయణం చదువుదాం అనుకున్నాం, అది గొర్రె అయి ఉండొచ్చు, కానీ ధైర్యంగా చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళకి సార్ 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 సౌండ్ చేయకండి సార్, ఇచ్చేమ్మా నువ్వు వదిలే బాబు, వదిలే వదిలే, కొడతాడు ఇప్పుడు అమ్మని, కొట్టకూడదు. సో అమ్మ గుచ్చుకుంటాడు బాబు,
నోట్లో పచ్చుకుంటాడు, నోట్లో గుచ్చుకుంటుందండి, తీసేయండి.
అది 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 ప్రాబ్లం. నువ్వు కొంచెం దూరం ఉండు, మళ్ళీ అది గుచ్చుకుంటాడు
నువ్వు తింటా నువ్వు
ఆనందం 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 ఆనందం, నాకు తెలుసు, అర్థమైంది.
తీసేసి పక్కన పెట్టండి.
బాబు, జాగ్రత్త, పక్కన పెట్టండి, అది చూపించకండి. సో ఎత్తుకోరా నువ్వు, ఆడిని ఎత్తుకొని వదిలే, ఎవడో పడిపోయిందని ఎత్తుకుని. కాబట్టి అందరు చెప్పండి, గోవిందా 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 గోవింద.
గోవిందా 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 గోవిందా.
వచ్చేది అమ్మ నాకు వచ్చేసాడు బాబు. చాలా నువ్వు చాలా వెళ్ళిపోరా, కోరి తీరిపోయింది, వచ్చేసి.
కోరిక తీరిపోయిందండి.
సో కాబట్టి మనం పిల్లలు దేవుడు చల్లని వారే అంటాం, కళ్ళ కపట మెరిగిన కరుణామయులు అంటాం. అలాంటిది ఆ పనికిమాలిన బైబిల్లో ఏముంటుందంటే, మీ పిల్లల మాంసం మీతో తినిపించదని అంటాడు దరిద్రుడు. అలాగే మీ పిల్లల్ని బండకేసి బాదువాడు ధన్యుడు అంటాడు. పనికిమాలిన బైబిల్ అని ఊరికే అన్నాం. అలా అన్నానని నా మీద కేసు పెట్టారు. ఏమంటే ఇప్పుడు మీకు ఫుల్ జుట్టు లేదు కదా సార్, అది ఫుల్ జుట్టు ఉంది, మీరిద్దరూ ఈక్వల్ అని ఎలా అంటాం సార్? అక్కడ ఎకరం ఖాళీ, ఇక్కడ ఫుల్, అవునా? సో ఇక్కడ ఒక హాఫ్, అవునా? ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. బొచ్చున్నోడు బొచ్చు లేనోడు ఇద్దరు సమానం ఎలా సార్? పొట్టోడు పొడుగు ఎలా సార్? అలాగా నిజం చెప్తే అట్టయిపోతే ఎలా సార్? రండి సార్, సార్ రండి సార్, రండి సార్, సౌండ్ చేయకూడదు సార్, మీరు ఉండండి సార్.
షిఫ్ట్ అవుతున్నాడు.
మెల్ల మాలలు అవి ఉన్నాయి సార్, వెతకండి సార్, వెతకండి సార్. నెక్స్ట్ చేప సౌండ్ చేయకుండా
లాగేస్తాడు.
ఏ ఆశ్రమం మీది? ఏ ఆశ్రమం?
తిరుపతి తిరుపతి.
తిరుపతి అండి.
ఆశ్రమం అంటూ ఏమి
నేను మీకు ఏం చెప్పబోతున్నా అంటే, బాబు ఏం చేస్తున్నాడు వీడు?
బైబిల్ గురించి చెప్తున్నావు.
బైబిల్లో వాళ్ళు కుటుంబాలను విడగొట్టడానికి చెప్పారు. నా మీద ఇవాళ ఎస్ఐ ఫోన్ చేశాడు, సార్ మీ మీద కేసు పెట్టారని. అలాగే నాన్న, మీరు వస్తారా సార్ అన్నాడు. ఇప్పుడు అప్పుడే రాను నానంటే అడ్రస్ పంపన్నాడు, అలాగే అని చెప్పాను. ఇప్పుడు ఈయన టీషర్ట్ వేసుకున్నాడు సార్, టీషర్ట్ అని చెప్పకూడదా?
తప్పుని తప్పు చెప్పతే ఇంకోళ్ళకి ఎలా తెలుస్తుందండి?
అలా చెప్పకూడదు. ఇప్పుడు నా స్టేట్మెంటు నిజమని నేను నిరూపిస్తా.
ఆ!
ఎందుకంటే ఎవడైనా భగవద్గీత చదివి, రామాయణం చదివి, మహాభారతం చదివి దేశాన్ని మొక్కలు చేయండి అని ఎక్కడా అనలేదు.
అన్ని విషయాలు. అవునండి.
కానీ వీళ్ళు బైబిల్ ఖురాన్ చదివి అలా ఎన్ని మొక్కలో చేశారు. చరిత్ర సాక్ష్యం. ఇక్కడ విజయ్ కుమార్ అని మనకు పుట్టినడే, వాళ్ళ నాన్న పేరు సుబ్బారావు.
కన్వర్టెడ్ అనమాట. వాళ్ళే ఎక్కువ యాక్ట్ చేస్తున్నారండి.
జంపు జంపు అనాలి.
అదేనండి.
ఇక్కడ ఎవ్వడూ ఒరిజినల్స్ ఉండరు, అందరూ మనకు పుట్టిన వాళ్ళే ఉన్నారు.
అదే.
అతను ఈ దేశాన్ని రెండు ముక్కలు చేయండి అన్నాడు. ఉపేంద్ర అనేవాడు ఒకడు. ఏం చేస్తున్నావు నువ్వు? పర్లేదా? గుడ్ బాయ్ అయినా బ్యాడ్ బాయ్ నువ్వు? కానీ వీడు గుడ్ బాయ్ ఎందుకు చెప్పండి? ఇంతమంది మాట్లాడుకుంటే పాడు చేయకుండా ఉన్నాడంటే అది చప్పట్లు కొట్టాలి వద్దా? గ్రేటే కదా నువ్వు, గ్రేటేనాగా. సో కాబట్టి మనము వాళ్ళ పుస్తకాల్లో ఏముందో కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మేము కారులో వెళ్తున్నామండి, అలా ఏదో టాపిక్ అలా డిస్కషన్ వచ్చింది. ఆ డిస్కషన్ వచ్చేస్తే ఒక ఆయన బీపీ వచ్చేసి కారు అయిపోయింది దిగేస్తాను. ఎందుకన్నాడు? మమ్మల్ని ఒప్పించలేక. మీకు అర్థమైందా?
అవును. అంతే అండి.
టాపిక్ ఉన్నాడు ఏం చేస్తాడండి?
చెప్తాం కదండి.
వాదిస్తాడు.
అదేదో చెప్తాడు చూడు మహేష్ బాబు,
సబ్జెక్ట్ ఉన్నోడైతే వాదించగలుగుతాడండి. లేనోడు ఏం చేస్తాడు?
ఆ తలుపు దగ్గరికి వెళ్ళి మళ్ళీ పాపం అదే బాబా ఎవరు మహేష్ బాబు చెప్తారుగా, అదే దిమాక్ ఉన్నాడు దునియా మొత్తం చూస్తాడు, కళ్ళు ఉన్నాడు ఏదో ఎదురుగా చూస్తాడు అంటారు కదా.
దునియా మొత్తం
అలాగా మనం సబ్జెక్ట్తో ఉండాలి. కానీ అలా బీపీ తెచ్చుకుని కేసులు పెట్టి ఇవన్నీ చేస్తున్నా అంటే సబ్జెక్ట్ లేదని అర్థం కదా. నేనేమంటా అంటే నా పబ్లిక్ నా ఇంటర్వ్యూస్ మీరు చూశారు కదా, నేనేమంటా అంటే ఇదిగోండి నేను అన్న స్టేట్మెంట్కి నేను కట్టుబడి ఉంటా, నా తప్పుండి చెప్పండి క్షమాపణ చెప్తా పబ్లిక్లో, ఇలాగే మళ్ళీ పబ్లిక్లో క్షమాపణ చెప్తా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర లేదు కదా.
అవును, చూసాను.
ఉదాహరణకి నా స్టేట్మెంట్ అండి, రాధా మనోహర్ స్టేట్మెంట్, వీళ్ళు కూడా మనకే పుట్టారు, అది అబద్ధం కాదుగా. ఎందుకని? ఆ నాన్న పేరు అడగండి, సుబ్బారావు, అప్పారావు, అలాంటి క్రైస్తవుడు ఎలా అయ్యాడు? 50-50 అయ్యాడు కదా. ఉదాహరణకి ఇప్పుడు మనం అందరం ఒక చిన్న ప్రతిజ్ఞ చేద్దాం. హిందూగా పుట్టిన నాకు,
హిందువుగా
హిందువుగా పుట్టిన నాకు,
హిందూగా తిప్పున్నాను ఒకసారి, వీళ్ళందరినీ ఒకసారి వారు, హిందూగా పుట్టిన నాకు,
హిందువుగా పుట్టిన
హిందువుగా పుట్టిన నాకు, హిందువుగా
హిందూగా జీవిస్తున్న నాకు,
హిందువుగా జీవిస్తున్న నాకు,
జీవిస్తున్న నాకు,
ఎడారి మతాలకి నాకు, నా దేశానికి
ఎడారి మతాలకి, నాకు, నా దేశానికి,
నా దేశానికి,
అని వదిలి ఏం కాదు పర్లేదు, నాకు, నా దేశానికి,
నాకు, నా
నా దేశానికి,
నా కుటుంబానికి,
దేశానికి,
నా కుటుంబానికి, నా పూర్వీకులకి పనికి మాలిన ఎడారి మతాలకి, ఆ ఎడారి మత గ్రంథాలకి, ఆ గ్రంథాల్లో ఉన్న క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి, ఆ పేర్లకి నాకు, నా కుటుంబానికి, నా పూర్వీకులకి, నా దేశానికి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, రైలు ముఖంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా పూర్వీకులకి పనికి మాలిన ఎడారి మతాలకి, ఆ ఎడారి మత గ్రంథాలకి, ఆ గ్రంథాల్లో ఉన్న క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి, ఆ పేర్లకి నాకు, నా కుటుంబానికి, నా పూర్వీకులకి, నా దేశానికి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, రైలు ముఖంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇది నిజమేగా, ఇందులో ఒకటి కూడా అబద్ధం లేదుగా.
అవునండి.
ఎవరన్నా క్రైస్తవులు ఇలా ప్రతిజ్ఞ చేయగలరా? నాకు హిందూ గ్రంథాలకి, హిందూ గ్రంథాల్లో ఉన్న పేర్లకి అసలు సంబంధం లేదు అని చెప్పగలరా? ఎందుకని? ఆడి పేరు రాంబాబు.
కానీ తర్వాత మార్చేసి ఉంటాడు కదా,
మార్చిన కుదరదు, సంతకం అదేగా.
అంతగా అదేనండి.
ఇప్పుడు మీరు కారు ఉందండి, కారు మీద ఇప్పుడు మారుతి 800 కారు సార్, దాని మీద ఆడియో అని రాశారు, అయిపోతే మీ డాడీ వచ్చినా అవదు, అవునా?
అవును. అవును.
అందుకని వీళ్ళంతా కేట్లు, డూప్లికేట్లు.
డూప్లికేట్.
సిగ్గు, శరం, నీతి, నిజాయితీ లేనోడే భారతదేశంలో క్రైస్తవుడు అవ్వగలడు. వాళ్ళ పూర్వీకుల ఆస్తి కావాలి, పూర్వీకుల పేర్లు కావాలి, ఆ పూర్వీకులు ఇచ్చినటువంటి హిందూ అనేటువంటి సర్టిఫికెట్ కావాలి. ఆ దైవం అక్కర్లేదు. పోనీ నాకు అక్కర్లేకపోయినా పర్వాలేదు, నువ్వు దాన్ని కామెంట్ చేస్తావు. ఇప్పుడు వాడు ఎవడో సురేష్ అనేవాడు కామెంట్ పెట్టాడు, ఏదో పెద్ద పుడింగ్ గాడిలాగా ఎంత లిస్టు పెట్టాడు. నేను అన్నాను, సురేష్ అనే పేరు లేకుండా బతకగలిగితే వెంటనే ఫోన్ చేసి, మహేష్ అనే పేరు లేకుండా బతకగలిగితే వెంటనే ఫోన్ చేసే. నీకు పేరు కూడా పెట్టలేని బొకడా బైబిల్ మాకెందుకు కదా? నీకు అస్తిత్వం లేదు కదా, నీకు పేరు పెట్టలేకపోయింది ఇది. ఇలా అనగానే ఆడేమంటాడు తెలుసా, ఆ పేరేంటి సార్ ముఖ్యం ఏం కాదు అన్నాడు. పేరు ముఖ్యం కాదా? సరే, పేరు ముఖ్యం కాదన్నప్పుడు దేవుడు ఉన్నాడని మేమంతా ఒప్పుకుంటున్నాగా. ఇప్పుడు దేవుడు లేడంటే మాతో గొడవ పెట్టుకో, దేవుడు ఉన్నాడని మేమందరం ఒప్పుకుంటున్నాం కదా. దేవుడు ఉన్నప్పుడు ఆ దేవుణ్ణి మీరు చెప్పండి, రామ
రామ.
రామ.
పిలవచ్చుగా, హరి పిలవచ్చుగా, శివ పిలవచ్చుగా, నారాయణ పిలవచ్చుగా, గోవింద పిలవచ్చుగా, దామోదర పిలవచ్చుగా, నమశివాయ పిలవచ్చుగా, నమో నారాయణ పిలవచ్చుగా.
అదే.
అసలు ఇన్ని పేర్లు వద్దండి, జస్ట్ ఓం అనండి.
ఓం ఓం.
ఓం ఓం, ఒక అక్షరమే. ఈ ఒక అక్షరంతో కూడా నువ్వు భగవంతుని పొందొచ్చు అని మేము చెప్తున్నాం. ఈ దరిద్రులు ఏమంటారంటే, నో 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 నో, దేవుడికి మేము బొట్టుకోసి పేరు పెట్టాం, నువ్వు ఆ పేరుతోనే పిలవాలి. నీ పేరేం పేరు? రమేష్. ఏం తిన్నావు సాయంత్రం?
సాయంత్రమా?
ఇప్పుడు ఏం తిన్నావు?
పులిహార. పులిహార.
ఇప్పుడు పులిహోర తిన్నాడు. అమ్మ నువ్వురే?
ఇప్పుడు పిండి ఉప్మా.
ఇప్పుడు పిండి. నువ్వు?
పులిహార.
నువ్వు మీరు?
ఇడ్లీ అండి.
ఓకే. ఏమంటే ఒక్కోడికి ఒక్కోటి రుచి అండి. మేమేం తిన్నాం? పళ్ళు తిన్నాం. ఒక్కోడికి ఒక్కొక్కటి ఉంటుంది. నో నో నో, రైలు ఎక్కగానే అందరు ఇవాళ
దమ్ము.
కాదు, మీరు ఇవాళ మటన్ తినాలి, లేకపోతే ఇవాళ మీరు నేను పాసిపోయిన కూర తినా అంటే ఎలా ఉంటుంది? మనం ఏం తినాలో అది ఇష్టమా మన ఇష్టమా కదండి.
మరి
దైవాన్ని ఎలా కొలవాలి, ఎలా పిలవాలి, everybody have their own choice కదా. ఈడెవడండి ఏదో బొకడా బుక్ ఒకటి తీసుకొచ్చి అందులో ఉన్న పేరుతోనే పిలవాలా? ఎవడు చెప్పాడు సార్? దేవుడు ఉన్నాడని అందరూ ఒప్పుకుంటున్నారు. Sir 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 okay sir, okay sir, సేపు ఉంటే గొప్ప sir.
సరే sir.
Okay sir, sir okay sir. Devendra garu, Devansh,
చాలా అదృష్టవంతుడు రా ప్రభుజీ.
Devansh sir great sir, మీరు గ్రేట్ సార్, మీరు గ్రేట్ సార్, మీరు గ్రేట్ అంటున్నాను సార్.
స్వామి గురువు గారు ఎందుకున్నారండి?
సెకండ్ సార్, సౌండ్ చేయకండి సార్, గుడ్ నైట్ సార్. అమ్మ అందుకని వాళ్ళవి పిశాచ మతాలు, అవి పాపిష్టి మతాలు, దుర్మార్గ మతాలు, ప్రపంచ నాశన. నన్ను మీకు కార్డు ఇచ్చానా? కార్డు ఇచ్చానా? కాబట్టి బీ ప్రాక్టికల్, బీ ప్రాక్టికల్. అన్నీ ఒకటే కదా, ఏ దేవుడైతే ఏంటి, ఫ్లయింగ్ కిసులు అవి ఏం చేయకండి, ఆ దరిద్రం నేర్పకండి. ఖచ్చితంగా సనాతన ధర్మం ప్రపంచ శాంతిని కోరుతుంది, ప్రపంచం మేలు కోరుతుంది. ఈ మిగిలిన మతాలు ప్రపంచాన్ని ఎలా నాశనం చేస్తున్నాయో మన సెల్ ఫోన్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా చూడొచ్చు. కాబట్టి మీలో ఏమాత్రమైనా ఏ దేవుడైనా ఒకటైనా దర్గాకి వెళ్ళి, చర్చికి వెళ్ళి వాళ్ళ కేకులు ఇస్తే బోకుల్లా తిని అలాంటి లుచ్చా పనులు మాత్రం చేయకండి. Don't become a 50 50s, become a 100 Hindus. అర్థమైందా? భారత్ మాతాకి అందరు మంత్రం చెప్పండి.
జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా అమ్మ మీ అందరు కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినాయి, ఎవరికైనా ఆలోచిస్తాను నాన్న.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
Thank you నాన్న. ఏం పేరు?
శంకర్.
కెమెరామ్యాన్ శంకర్తో Radha Manohar Das.